సిటీలో పెద్దగా ఓటు వేయడానికి ఇష్టపడరు, అది నాకు తెలుసు. సిటీలో చాలా మంది, ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లో ఉన్నటువంటి వారైతే అస్సలు రారు. ఇంకా సెలబ్రిటీలని మీడియా ఏదైనా అంటదేమోనని కొంతమంది వస్తారు, కానీ ఇంకా చాలా మంది రారు. ఇంకా సామాన్య ప్రజలు కూడా రారు. ఆ సెలవు దొరికితే ఏదో ఒక విధంగా ఎంజాయ్ చేయడానికి చూస్తారు తప్ప ఓటు వేయడానికి వెళ్ళరు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అదే జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలకి కేవలం 32% మాత్రమే పోలింగ్ నమోదైంది. అది కూడా 32%కి లోపే అయింది. ఇప్పటికీ 40% పోలింగ్ అవ్వాలి. అలాగైతే మిగతా సాయంత్రం 5:30 6 గంటల కల్లా మరో 20-25% నమోదయ్యే అవకాశాలు ఉంటాయి. అప్పుడు 65 నుంచి 70% నమోదయ్యే విధంగా అవుద్ది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు 32% అంటే మరో 20% మంది మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆ లెక్కన 50-55% మాత్రమే జూబ్లీ హిల్స్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉంటారు, కానీ ఓటు వేయడానికి మాత్రం వెళ్ళరు. అది ఒక విధంగా ఒక బద్ధకం. పైగా ఈ నియోజకవర్గంలో ఈ రోజు ఈ ఓటింగ్ ఉందని సెలవు కూడా ప్రకటించారు. అయినా సరే ఇంకా రాలేదంటే మరి ఇంకా మనకి రాజ్యాంగం మీద ఏ విధంగా అవగాహన ఉందో అర్థం చేసుకోవాలి.